Genelia సౌత్ ఇండస్ట్రీలో చక్రం తిప్పిన హీరోయిన్. బాయ్స్ సినిమాతో తెరంగేట్రం చేసిన ఈ ముద్దుగుమ్మ తెలుగు, తమిళం, హిందీ భాషలలో అనేక చిత్రాల్లో నటించింది. పెళ్లి తర్వాత కొన్నేళ్లపాటు సినిమాలకు దూరంగా ఉన్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు రీఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలో తన సినీ ప్రయాణం గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. తెలుగులో ఒకప్పుడు తోపు హీరోయిన్. అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోస్ అందరి సరసన నటించి మెప్పించింది. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే Bollywood స్టార్ Riteish Deshmukh ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు అబ్బాయిలు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయింది Genelia. చాలా కాలం తర్వాత ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇస్తుంది Genelia. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె పలు ఆసక్తికర విషయాలు పంచుకుంది. Bollywood హీరోతో సినిమా సెట్లోనే తనకు పెళ్లి జరిగిందంటూ గతంలో జరిగిన ప్రచారంపై స్పందించింది Genelia. ఆయన వార్తలు ఎవరు సృష్టించారో తనకు తెలుసన్నారు. Bollywood నటుడు John Abraham తాను గతంలో ఓ ప్రాజెక్ట్ కోసం కలిసి పనిచేశామని, ఆ సినిమా సెట్లో అనుకోకుండా తమ పెళ్లి జరిగిందంటూ అప్పట్లో విపరీతమైన ప్రచారం జరిగిందని, అది కేవలం ప్రచారం మాత్రమే అని, అందులో ఎలాంటి వాస్తవం లేదని, తమకు అసలు పెళ్లే జరగలేదని చెప్పుకొచ్చింది. కానీ కొంతమంది పిఆర్లు ఇలాంటి వార్తలను సృష్టించారని, కాబట్టి అలాంటి వార్తలు ఎందుకు ప్రచారం చేశారో వారిని అడగాలని తెలిపింది. Genelia, John Abraham కలిసి పనిచేసిన సినిమా ఫోర్స్ 2011లో విడుదలైన ఈ మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీ చిత్రీకరణ సమయంలోనే వీరిద్దరి పెళ్లి జరిగిందనే ప్రచారం నడిచింది. సీన్లో భాగంగా పంతులుగారు వీరిద్దరికి నిజమైన పెళ్లి చేసేశారని పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. ఇదిలా ఉంటే మొదటి సినిమాతోనే నటుడు Riteish Deshmukh ప్రేమలో పడింది Genelia. కొన్నాళ్లపాటు ప్రేమలో ఉన్న వీరిద్దరు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. చాలా కాలం తర్వాత Genelia అమీర్ ఖాన్ జోడిగా సితారే జమీన్ పర్ చిత్రంలో నటించింది.